ఎవరు కూడా అడుగుతాడు, ఇదేమిటి ఇందాక నిన్న మా వీధిలో సమస్య నాకేందంటే అడగాల.
ఇంకా ముఖ్యంగా దానికంటే అదేవిధంగా మన డిపో మేడం కానీ ఈ హౌస్ ట్యాక్స్ అనేది కలెక్ట్ చేయమని చెప్తున్నారు. అదేవిధంగా నాన్ ట్యాక్స్ అంటే కుళాయి పనులు ఇలాంటివి కూడా కలెక్ట్ చేసి మనం
ఈ పందులు కుక్కలు గురించి చెప్పు పట్టించండి, మేమంతా కడతాము అని మేము ఇదంతా పట్టించుకోకుండా డబ్బులు కట్టాము.
చెప్పని చెప్తాను చెప్పుకుంటే ఎందుకున్నామా మేము
లేక
నీళ్ళు లేకనో మరి మోటారు పని చేయకనో ఎట్లా అది చూస్తే తెలుస్తుంది.
ఓకే,
నీళ్ళు లేక జనాలంతా పాపం చాలా.
ఈరోజు పంచాయతీ మీటింగ్ చేయించడం జరుగుతుంది. అదే ఆ ఆ ప్రక్రియలో భాగంగా మనం ఈరోజు గ్రామ పంచాయతీ సాధారణ సమావేశం నిర్వహించుకోవడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ముఖ్యంగా ఈ గ్రామ పంచాయతీ సమావేశంలో ప్రజెంట్ ఏమైనా వర్కులు జరుగుతుంటే వాటిని గురించి చర్చించి ఇంకా ఏమైనా మన మనకుండే నిధులను బట్టి కొత్త పనులు చేపట్టే చేపట్టేదానికి మనం చర్య తగు చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా మంచినీటి సమస్యలు ఎక్కడైనా ఉంటే వాటిని ఏ విధంగా పరిష్కరించాలనో మీ వార్డు పరిధిలో ఏమైనా సమస్యలు ఉంటే వాటిని కూడా ఇక్కడ సభ దృష్టికి తీసుకొస్తే వాటిని కూడా నోట్ చేసుకొని పరిష్కరించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా శానిటేషన్, ముఖ్యంగా ఇప్పుడు రాపూర్ మండలంలో కోతులు, పందులు, ఈ కుక్కల సమస్య ఎక్కువ ఉందని చెప్పి చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. ముఖ్యంగా పందులు, కొంతమంది పందుల్ని ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతున్నారు. అలాంటి వాళ్ళు వాళ్ళని ఐడెంటిఫై చేసి మనం వాళ్ళకి నోటీసులు సర్వ్ చేస్తాం. సర్వ్ చేసి వాటిని తీసుకెళ్తారా లేకపోతే ఇంకెక్కడైనా మేపుకుంటారా అనేది చూస్తాం. గతంలో ఎలా చేస్తున్నారో నేను కానీ చూస్తాము, ఆ విధంగా చేస్తాం. తర్వాత కుక్కలు అయితే మనం పట్టించలేము, కానీ వాటికి వ్యాక్సిన్ వ్యాక్సినేషన్ వేసి వేసే విధంగా మనం చర్యలు తీసుకుంటాం. ఇంకా కోతుల్ని పట్టించేదానికి మనం డిపిఓ మేడం వారి ద్వారా మనం పర్మిషన్ వస్తే పర్మిషన్ కోసం మనం లెటర్ పెడతాం పంచాయతీ తరఫున. వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈసారి కోతుల్ని అయితే పట్టించడం జరుగుతుంది. అదేవిధంగా వీధి దీపాలు ఎక్కడైనా వెలగకపోతే మీరు కంప్లైంట్ చేసినా విలేజెస్ చేసినా కూడా మనం రెగ్యులర్గా వాటిని మానిటర్ చేస్తాం.
ఇచ్చాను ఆగస్టు ఇరవై తేదీ, ఆగస్టు ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. అటువంటి అర్జీలు గత పంచాయతీ సమావేశాలు తీర్మానం తీసుకున్నారు.
ఖచ్చితంగా దీనికి మళ్ళీ ఈరోజు తీర్మానం చేస్తాం.
చెప్తానండి చెప్తానండి మొన్న మీరు కూడా నాకు ఫోన్ చేశారు, కలెక్టర్ కాడ రీఓపెన్ చేశారు మీరు, అర్జీ వచ్చిందనేసి.
చెప్పండి.
దేనికి వచ్చిందంటే మాటి మాటికి ఇట్టే పెడతా ఉంటే మామూలు మీ పరిధిలో చేస్తారని చెప్పి శ్రీనివాసరావుకి ఇచ్చాను, ధనలక్ష్మి మేడంకి ఇచ్చాను పందులు కోతుల గురించి.
కుక్కల కంటే వ్యాక్సినేషన్ మేడం వేశారు, నేను వేయలేదు అన్నాను. కానీ నాలుగు వందల కుక్కలు ఉంటే నలభై కుక్కలు పట్టి దొరికి ఆమె అందరు తిరిగాం, పట్టారో లేదో తెలియదు.
అట్లా
అది మీరు మీడియా ద్వారా చెప్తా.
అది పర్మిషన్ తీసుకోవాలి కోతులు పట్టేదానికి. మీరు ఈసారి
మన శ్రీనివాస సారు నాకు జీవో ఇచ్చున్నారు, తీర్మానం తీసుకొని మేము మూడు వందల కోతులు పట్టామని ఇచ్చున్నారు.
ఇచ్చున్నారు
ఎవరు పట్టినట్టు రాపూర్లో అయితే ఏమో ఐదేళ్ళ నుంచి పట్టున్నారు ఏడన్నా?
తెలియదు నాకు, చూస్తాను రికార్డు.
లేదు,
ఈ ఐదేళ్ళు గతంలో వద్దు మనం
ఊళ్ళో ఒక రోజు వచ్చి చెక్ చేసుకుంటారు సార్. అట్లా.
పట్టకుండానే శ్రీనివాస సార్ తీర్మానం ఇచ్చినట్టు పట్టినట్టు నాకు ఆడ ఉన్నది కాపీ. విత్ ప్రూఫ్తో నేను మాట్లాడుతున్నాను.
పట్టలేదు. ఎప్పుడు పట్టారు?
అదే ఈ మేడం ఆమె తెలుసని కాదు, సర్పంచ్ గారు తెలుసని నేను అంటం లేదు. మేము మీ అధికారులు చెప్తున్నాము. శ్రీనివాస సార్ అయిన అతను ఇచ్చున్నాడు నాకు, అయిపోయింది. ధనలక్ష్మి మేడం వచ్చినప్పుడు అర్జీలు ఇచ్చాము. ఈ రోజు దాకా ఏ అర్జీ కూడా చలం అనేది లేదు. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ మీకు నేను ఇంకో సంవత్సరం ఉంటా మండల కోఆప్షన్గా, వార్డు నెంబర్లు అయిపోయినా కూడా నేను అనే వ్యక్తి ఇంకో సంవత్సరం వన్ ఇయర్ నా ప్రోటోకాల్తో ఉంటాను.
ఉండాలి నాయన, మీకు దొంగ పని.
నేను ఈ సంవత్సరం అన్నా చేయగలుగుతారా లేదా?
విషయం పట్టించే విషయం తీర్మానం చేసి డిపో మేడం గారికి లెటర్ పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా మనం డిపో మేడం దగ్గర పర్మిషన్ తెచ్చుకొని కోతులను పట్టేదానికి కూడా యాక్షన్ ప్లాన్ తయారు చేస్తాం.
చేస్తారు సార్. గతంలో ఇచ్చిన తీర్మానాలు ఏమైనా చెల్లుబాటు అవుతున్నాయా? అసలు ఆపేస్తున్నారా? అవి చెప్తే కదా నాకు. ఇప్పుడు సెక్రటరీ అనేవాళ్ళు ఇప్పుడు ఈ ఐదేళ్లలో ఐదు మంది మారినారు రాపూర్కు. వచ్చేవాళ్ళంతా ఇన్ఛార్జ్ వస్తున్నారు కానీ పర్మనెంట్ ఎవరు లేరు.
అది
వీళ్ళు వస్తా ఎవరున్నారు సార్ పర్మనెంట్? ఒక శ్రీనివాసం సారే వచ్చింది, చెంచయ్య ఉన్నాడు, శ్రీనివాసం వచ్చారు.
అవును,
చెంచయ్య కూడా యాజ్ ఏ ఇన్ఛార్జే. చెప్పండి ఎవరు చెప్తే నేను చెప్తా దాన్ని మీకు సమాధానం.
లేదు, కరెక్టే మీరు చెప్పింది.
మరి అదే నాలుగేళ్ళు ఉంటారు, వెళ్ళిపోతూ ఉన్నారు. సమస్యలు అనేది ఆ ఆడేసిన గొంగళి అట్టే ఉంది, ఇప్పుడు కాలేదు. ఇప్పుడు అతను వార్డు నెంబర్ అన్నారు, మీరు మీ సిబ్బందిని కూడా కంట్రోల్ పెట్టి చెప్పాలి. అతను చేయలేదని నేను అన్ను, కామెంట్ వద్దు, చేస్తూ ఉన్నారు, వాళ్ళ పరిధులు వాళ్ళు చేస్తున్నారు. ఆడ జనాలకు ఇబ్బంది అయినప్పుడు మీరు తీర్మానాలు ఇచ్చి డబ్బులు తీసుకొని పెట్టిందా కష్టాలు చేయండి.
ఆ వాటర్ ఆ వాటర్ సమస్య ఈ రోజే పరిష్కరిస్తాం.
సరే సార్, మంచిది సార్, thank you. అయిపోయింది. ఇంకోటి ఆమె గౌరవం ఒక మాట అన్నారు, కానీ మన మేడం గారు తెలియకుండా ఆల్రెడీ తీర్మానం ఇచ్చున్నారు. దానికి సిమెంట్ రోడ్డుకు తీర్మానం ఇచ్చారు, శాంక్షన్ ఉన్నది, ఎన్ఆర్జీఎస్లో పెట్టున్నారు దాన్ని సిమెంట్ రోడ్డు.
చూసి శాంక్షన్ వస్తే
అది ఆయన మస్తాన్ తెలుసుని గమ్మున్నా నేను కూడా మనకు తెలియదని, వాళ్ళకి అసలు ఇదే లేదు. ఆల్రెడీ ఇచ్చున్నారు, తీర్మానం ఇచ్చున్నారు, శాంక్షన్ అయిపోయినది, జిల్లా పరిషత్లో ఆగిపోయింది. ముప్పై ఏళ్ళు క్రితం వేసారు మేము చిన్నపిల్లలప్పుడు. ఈ రోజు దాకా డ్రైనేజీలు కానీ సిమెంట్ రోడ్లు కానీ టౌన్లో ఎక్కడ వేయలేదు. అంటే మనకు ఇక్కడి నుంచి ఒక రెండు కిలోమీటర్ల హ్యాబిటేషన్ ఒకటి ఉంది, సైదాపల్లి. ఈరోజు సైదాపల్లి అనే గ్రామము ఒక మంచి సిటీ. అదేమంటే ఏ పార్టీ వచ్చినా ఏ నాయకుడున్నా ఆడే. కాకపోతే మా మేడం గారికి ఈసారి ఎట్లా ఉందంటే పోతే సైరాస్పల్లి అనేది చూడబోతే మంచిది అవుతుంది, మన మండలంలోనే ఒక మోడల్ గ్రామం ఉన్నది. కానీ కనీసం రాపూర్ టౌన్లో దాన్ని దృష్టిలో పెట్టుకున్నాను కొంత అభివృద్ధి చేస్తుంటే బాగుండేది.
ఈసారి ఫండ్స్ రాపూర్లో పెడతాం తీర్మానం.
తప్పకుండా సార్ చేయండి.
చేసి ఎక్కడ సిమెంట్ రోడ్లు అవసరం ఉంటే అక్కడ
నేను చెప్పేది మేడం గారు కాడ ఇప్పుడు ఫైనల్ బాడీ ఇది. మీరు ఆ తీర్మానం కానీ పెట్టగలిగితే తీసుకుంటాం. ఎవరో మీరు కాకపోతే ఎంపీడీఓ, ఎంపీడీఓ కాకపోతే జిల్లా పరిషత్ సీఈఓ అది పోయి చేయించుకుంటాం. అది తీర్మానం రాయండి. అలాగే సార్ ఇంటి పనులు అన్నారు. ఇంటి పనులు ఇచ్చేదానికి దేనికైతే ఉండదు, దేనికంటే ఇచ్చిన మా ఊళ్ళో డెవలప్మెంట్ ఏముందనేది అందరి భావన. దాంతో మీకు ఇంటి పనులు వసూలు కావట్లేదు. ఇంకోటి శ్రద్ధ పెట్టి చేసే సిబ్బంది మీకు లేరు. మీరు సర్పంచ్ గారు ఎంత ప్రోద్బలం చేసినా సిబ్బంది ప్రోత్సాహం కూడా ఉండాలి మీకు, అది మీకు లేదు. ఇంకోటి దేనికి లేదంటే మీరు వచ్చి మూడు నెలలు ఉంటారు, మూడు నెలల తర్వాత ఇంకోరు వస్తారు, అదే కర్మ రాకూడదు. ఏడైనా ఒక నాయకుడు అయినా ఉన్నాడు ఆ గ్రామంలో, అది చేయకపోతే రేపు ఆ ఓట్ల కోసం పోలేమని నిలదీస్తానికి భయం. రాపూర్లో ఎవరు లేరు, ఈ రోజు ఉంటారు రేపు పోతాం. దాంతో రాపూర్ టౌన్ అనేది పూర్తిగా వెనకబడిపోయింది. పందులు వచ్చాయన్నారు, నోటీసులు ఇచ్చి మీరు ఏం చేస్తారు చెప్పండి? ఇష్యూ చేసి వాడు ఉండేది ఒకే ఒక ఫ్యామిలీ, పందులు పెంచేవాళ్ళు. ఆ రవణమ్మ అనేది ఆ ఇంటి పక్కనే ఉండదు, ఆ స్థలం పక్కనే. వాళ్ళు ఒక్కరిని మీరు ఊరంతా మొత్తం కంట్రోల్ చేయలేకున్నారు.
ఎవరు మాట్లాడలేదు సార్ అక్కడ.
మీరు ఫైనల్ డెసిషన్ తీసుకొని ఒకసారి కలెక్టర్ పెట్టేయాలి, అది చేయలేకున్నారు.
ఎవరైనా సరే
వస్తున్నారు, ఒక అర్జీ ఇస్తున్నారు, మా పని అయిపోయిందని గమ్మైపోతున్నారు. యాక్షన్ ప్లాన్ అనేది లేదు.
వాళ్ళ పిల్లలకి కొద్దిగా గట్టిగా మాట్లాడి పంపించండి సార్ మందులో.
వేస్తున్నారులేమ్మా ఇప్పుడు అర్జీ కూడా వచ్చింది.
చూపి.
చెప్పేదా? నా పేరు సయ్యద్ సయ్యద్, రాపూర్ మండల కోఆప్షన్ని. ఈరోజు ఫిబ్రవరి తొమ్మిది తేదీ జరిగిన ఆఖరి పంచాయతీ సమావేశంలో పలు సమస్యలు వార్డు నెంబర్లతో కలిసి ప్రస్తావించినాం. కానీ ముఖ్యంగా రాపూర్ పంచాయతీలో అభివృద్ధి అనేది కొన్ని ప్రాంతాలకు పరిమితమైంది. రాపూర్ పట్టణంలో గత ముప్పై ఏళ్ళ నుంచి ఎలాగైతే సమస్యలు ఉన్నాయో ఆ విధంగా ఈ రోజు కూడా ఉన్నాయి. ఈ ఈ ఐదేళ్ల కాల పరిమితిలో తీర్చింది తక్కువే, కానీ చెప్పుకునేది ఎక్కువ. అంటే గొప్పలు ఎక్కువ, దెబ్బలు తక్కువ ఉన్నట్టు అయిపోయింది మా పరిస్థితి. అలాగే రాపూర్లో మంచినీటి సమస్య కానీ అవి పలుమార్లు చెప్పాము. ఇప్పుడు కొత్తగా లైన్లు వేసి చేయమన్నాం. అలాగే రోడ్లు కానీ డ్రైనేజీ కానీ ముఖ్యంగా చేయమన్నాం. ఇంకోటి ముఖ్యమైన విషయం అంటే రాపూర్ పంచాయతీలో పందులు, కోతులు మరీ ఎక్కువ ఉన్నాయి. అలాగే కుక్కలు కూడా ఉన్నాయి. కుక్కల్లో కొంత పరిమితితో మొన్న వ్యాక్సినేషన్ కొంత చేశారు. కానీ కోతులు అనేది, పందులు అనేది ఈ రోజు దాకా వాటి గురించి సమస్యలు అసలు తీర్చిందే లేదు. ఆ సమస్యలు మేము ముఖ్యంగా రాపూర్ పంచాయతీ పాలకవర్గ సభ్యులు వీళ్ళందరూ వార్డు నెంబర్లు మొత్తం ఈరోజు ముఖ్యంగా సమావేశంలో మాట్లాడి చర్చించడం జరిగింది. అవి తీరుస్తామని చెప్పి సర్పంచ్ గారు, సెక్రటరీ బాలకృష్ణ రెడ్డి సార్ గారు హామీ ఇచ్చారు ఖచ్చితంగా.